హలో అండి, this is Anu, Ayurveda and family coach. ఈరోజు మనం ఆడవారిలో చూసుకుంటే చాలా మందికి వైట్ డిశ్చార్జ్ అనేది ఎక్కువగా చూస్తున్నాము. వైట్ డిశ్చార్జ్ అంటే అండి తెల్లబట్ట, తెల్ల మైలు అని మనం వినే ఉంటాం కదా. సో ప్రతి లైక్ that మనం చూసుకుంటే పీరియడ్కి ముందు వైట్ డిశ్చార్జ్ అవ్వడం అది okay, it's not a problem. అలా కాకుండా పీరియడ్ అయిపోయిన తర్వాత కూడా ఎప్పుడు వైట్ డిశ్చార్జ్ అనేది అవుతూ ఉండడం, అండ్ ఆ వైట్ డిశ్చార్జ్ అనేది లైక్ కర్డీ లాగా రావడం, అంటే పెరుగులాగా కనిపించడం, కొంతమందికి నీరులాగా కారిపోవడం, కొంతమందికి ఈ తెల్లబట్ట తెల్ల మైల అనేది బ్రౌన్గా రావడం, ఎల్లోగా రావడం, రెడ్డిష్గా రావడం, గ్రీనిష్గా రావడం, స్మెల్లీగా రావడం, అంటే చాలా దుర్వాసనతో కూడిన తెల్లబట్ట తెల్ల మైల అనేది వీళ్ళకి అవుతూ ఉండడం ఇలా చూస్తున్నాము. ఇది ఎక్కువగా మనము ఎలాంటి వాళ్ళలో అంటే మ్యారేజ్ అయిన అమ్మాయిలలో ఎక్కువగా చూస్తున్నాము. మ్యారేజ్ అయ్యి ఒక టూ త్రీ ఇయర్స్ దాటిన తర్వాత ఉండే మహిళల్లో చూస్తున్నాము. అండ్ మెచ్యూర్ అయిన ఆడపిల్లల్లో చూస్తూ ఉంటాము. అండ్ కొంతమంది పిల్లలు ఇద్దరు పిల్లల్ని కన్న తరువాత చక్కగా వీళ్ళకి వీళ్ళు ట్యూబెక్టమీ కూడా చేయించుకుంటారు. సో ఆ తర్వాత ఒక సిక్స్ సెవెన్ మంత్స్ తర్వాత వీళ్ళకి ఇది అవుతూ ఉంటాం మనం కొంతమందిని చూస్తున్నాము. కొంతమందికి ఒక థర్టీ ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ వాళ్ళలో కూడా ఇవి ఎక్కువగా చూస్తున్నాము. అంటే not only perfect correct age correct time అనేది మనం చెప్పలేము. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రకమైన వయసులో ఒక్కొక్కళ్ళ జీవిత వాళ్ళ జీవిత విధానాన్ని బట్టి ఈ తెల్లబట్ట తెల్ల మైల అనేది చూస్తున్నాము. సో అయితే మనం దీనికి ఏ విధంగా అయితే మనము భయపడాలి, ఎలా ఉంటే మనము భయపడకూడదు, అసలు దీనికి రావడానికి మెయిన్ రీజన్స్ ఏంటి మనము అని మనం మాట్లాడుకుంటే అండి, తెల్లబట్ట అనేది పలచగా బంకగా అంటే జిగురు జిగురుగా తెల్లగా అవుతూ ఉంటే ఏమీ ప్రాబ్లం అవ్వదు, మీరు హెల్దీగా ఉన్నట్లుగా గుర్తుపెట్టుకోండి. ఇది కూడా పొద్దుగూకులు అవుతూ మీకు ప్యాంటీస్ కూడా తడిసిపోతూ ఉంటే అప్పుడు కొంచెం ఆలోచించాలి. నార్మల్గా కనిపిస్తూ ఉంటే మీరు హెల్దీగా ఉన్నట్టు మీరు గుర్తుపెట్టుకోండి. ఇదొకటి. మరి ఎలా అయితే భయపడాలి అని మనం మాట్లాడుకుంటే పెరుగ్గా, బంక బంకగా, వాసనగా, రకరకాల కలర్స్తో అవుతూ ఉంటే మనం భయపడుతూ ఉండాలి. పొత్తి కడుపు నొప్పిగా ఉన్నా కూడా కొంచెం భయపడుతూ ఉండాలి వైట్ డిశ్చార్జ్ అయ్యేటప్పుడు. ఈ వాజినా చుట్టూరు దురద ఎక్కువగా ఉన్నా, అంటే ఈ తెల్లబట్ట అయిన టైంలో బాగా దురద అనిపిస్తూ ఉంటుంది కొంతమందికి, సో అప్పుడు కూడా భయపడాల్సి ఉంటుంది. ఇదొకటి. మరి అసలు ఇది ఏ విధంగా ఎందుకు అవుతుంది, మనకి రీజన్స్ ఏంటి అసలు అని మనం మాట్లాడుకుంటే, ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా తెల్లబట్ట అయ్యే ఛాన్స్ అనేది ఉండింది. అంటే ఆ ఇన్ఫెక్షన్స్ అనేవి మీకు మీరు తెచ్చుకోవచ్చు, మీ పార్ట్నర్ త్రూ మీకు వచ్చి ఉండొచ్చు, ఇలా ఉంటుంది. అండ్ ఇంకొకటి వేడి ఎక్కువగా ఉన్నా, బాడీలో హీట్ ఎక్కువగా ఉన్నా కూడా వచ్చే ఛాన్స్ అనేది ఉంటుంది. అండ్ ఎప్పుడైతే మీకు మీ పార్ట్నర్కి మధ్య సెక్షువల్ రిలేషన్ గ్యాప్ వచ్చి మళ్ళీ ఉన్నపాటిగా లాంగ్ టైం తర్వాత మీరు ఇంటర్‌కోర్సెస్‌కు ఇద్దరు కలిసారనుకోండి, ఆ టైంలో కూడా కొంతమందికి కనిపించే ఛాన్స్ అనేది ఉండింది. అండ్ హైజీన్ ఫుడ్ తీసుకోని వాళ్ళకి కూడా ఈ ప్రాబ్లం అనేది ఉండింది. అండ్ బాడీలో బ్లడ్ పర్సంటేజ్ తక్కువగా ఉన్న వాళ్ళలో కూడా వైట్ డిశ్చార్జ్ అయ్యే ఛాన్స్ అనేది ఉండింది. So these are the main reasons మనకి ఇవి అవ్వడానికి. సో అలాంటప్పుడు మనం చేయవలసింది ఏంటి అంటే మంచి ఫుడ్ తీసుకోవడం, ఫ్రూట్స్ ఎక్కువగా తినడం, ఎప్పటికప్పుడు అదనేది ప్రాపర్గా క్లీన్ చేసుకోవడం అలా ఉండాలి. కొంతమంది అండి ఈ ఏదైతే ఉంటుందో ఈ వాజినల్ క్లీనింగ్కి కొన్ని స్ప్రేస్ వాడుతూ ఉంటారు, కొన్ని కెమికల్స్తో కూడిన సోప్స్ వాడుతూ ఉంటారు, కొన్ని డిటర్జెంట్స్ వాడుతూ ఉంటారు, కొన్ని షాంపూస్ వాడుతూ ఉంటారు. సో ఇవన్నీ వాడడం వల్ల ఏంటంటే మనకి అక్కడ ఏదైతే ఉందో ఒక ఉమెన్ వాజినా దగ్గర చాలా చాలా గుడ్ బ్యాక్టీరియా అనేది ఉంటుంది. సో అది మనకి ఉండడం వల్లనే మనం హెల్దీగా ఉంటాము. అక్కడ తేమ ఉన్నా కూడా కొంతమంది భయపడుతూ ఉంటారు. అలా తేమ ఉంటేనే హెల్దీగా ఉన్నట్లు గుర్తు పెట్టుకోండి. అలా లేకుండా డ్రై అయిపోతూ ఉంటే సంథింగ్ is there, అక్కడ మీకు ఏదో ఒక ఇష్యూ ఉంది, ఏదో ఒక డిసీజ్ ఉందని ఐడెంటిఫై చేసుకోవాలి. ఇదొకటి. అండ్ ఎప్పటికప్పుడు కొంతమంది ఎప్పుడు క్లీన్ చేస్తూ ఉంటారు. అలాగా ఓవర్ క్లీనింగ్ అనేది అనవసరం. నార్మల్గా క్లీన్ చేసుకోండి, నో ప్రాబ్లం. దానికి రకరకాల డిటర్జెంట్స్, రకరకాల షాంపూలు, స్ప్రేస్, ఏవేవో లిక్విడ్స్ వాడుతూ ఉంటారు. వాటి వల్ల ఏంటి అంటే మీకున్న గుడ్ బ్యాక్టీరియా చనిపోతుంది. సో ఆ ప్లేస్ అనేది చాలా సెన్సిటివ్గా ఉంటుంది కాబట్టి ఆ ప్లేస్ డ్యామేజ్ అయ్యి అక్కడ ర్యాషెస్ రావడం, క్రాక్స్ రావడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. సో ఇటువంటివి ఏం చేయొద్దు, గోరువెచ్చని నీళ్ళతో క్లీన్ చేసుకోండి.